ఎంటికే ఓటు ఇన్నే మెచ్చల్లోనే ఉంటున్నావు కదా పదేళ్ళ నుంచి అవునా ఈటల రాజేందరికి పక్కలనే కదా ఇల్లు ఎప్పుడైనా మన దగ్గరకు వచ్చిండు ఇక్కడ దిక్క ఈయనే కదా ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కానీ మన దగ్గరకు వచ్చిండా మరి ఎన్నడ్రాంది అలా ఓటాడు కానీ ఎట్లా వస్తాడా మన దగ్గర పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు ఎప్పుడైనా మన దిక్కు చూసిండా పెన్షన్ ఇచ్చిండా ఇల్లు ఇచ్చిండా ఉద్యోగం ఇచ్చిండా ఉపాధి కల్పించిండా పోనీ ఎట్లున్నామని అడిగిండా మన పెళ్ళికి వచ్చిండా మన సావుకొచ్చినా మంచిగా ఉన్నామని మనల్ని ఎప్పుడైనా వల్కరించిందా మరి ఏం అడిగాడు ఇవ్వాలి సిగ్గు లేకుండా ఓటు ఎట్లా అడుగుతాడే మన దగ్గర ఎట్లా అడుగుతాడు చెప్పూరి కాబట్టే మిత్రులారా ఆయన అనుకున్నట్టున్నాడు పాలమూరు నుంచి వచ్చిన రేవంత్ రెడ్డిని గెలివేనే లేదా ఆయనని గెలిపించారు కదా ఇవాళ నన్ను కూడా గెలిపిస్తారేమని ఆ నేను ప్రతిపక్షాల నుండి ప్రజలతో గొట్టాన్ని కాబట్టి గెలిపించరు పదేళ్ళు నువ్వు కేసీఆర్ తోనే అధికారంలోనే ఉంటాయి రెండేళ్ల నుంచి మోడీతోనే అధికారంలోనే ఉంటుంది బీజేపీ నుంచి నిధులు తెస్తా అని ఆయన హుజురాబాద్ వీళ్ళ నిధులే తెచ్చుంటే హుజూరాబాద్ లో ఎందుకు ఓడగొడుతుండే ఈటల రాజేందర్ గారు నిన్ను ఇవాళ హుజూరాబాద్ లో ఓడగొడితే ఈ వచ్చి గెలుస్తాను నువ్వు ఎట్లా అనుకుంటున్నావు